Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ రోజు మనం చూడబోయే సారీస్ వచ్చేసి స్టోన్ వర్క్ సారీస్ చూస్తున్నామండి. Stone work and real mirror work sarees అన్నమాట. ఇవి రేకులు కాదు, రియల్ మిర్రర్స్ తో ఉంటాయి అన్నమాట. ఈ సారీస్ కి సంబంధించి మీరు కాంటాక్ట్ చేయాల్సిన ఫోన్ నెంబర్స్ ఇక్కడ ఇచ్చాము. ఒక నెంబర్ అయితే కనుక డైరెక్ట్ దానికి చేయండి. ఒకవేళ ఇన్ కేస్ మేము 2 నెంబర్స్ ఇస్తే కనుక ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే మీరు ఫాలో అవ్వండి. గూగుల్ పే, ఫోన్ పే అండ్ వాట్సాప్కి ఒకటే ఒకటే నెంబర్కి ఉంటాయి అన్నమాట. అంటే రెండు నెంబర్స్కి ఉన్నాయి, అవి మాత్రమే ఉన్నాయి అన్నట్టు. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేవు అండి మాకు. సో మీరు అమెజాన్ పే కానీ పేటిఎం కానీ చేయొద్దు. ప్రాసెస్ కూడా మేము ఒకసారి చూపిస్తాము. శారీ నెంబర్ 1 ఈ కలర్ శారీకి. ఓకే, అలా ప్రతి శారీకి నంబర్ ఇస్తామండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఉంటే పే చేస్తాము అని కింద మెన్షన్ చేయండి. ఆ ఫోటో పెట్టిన తర్వాత కింద మీరు ఈ సారీ మేము తీసుకుంటామండి, మనీ పే చేస్తాం, పక్కన పెట్టండి అని చెప్పండి. వీడియో ఎండింగ్ వరకు మీరు స్కిప్ చేయకుండా చూస్తే కొరియర్ అమౌంట్ ఎంత పే చేయాలి మీరు, ఒకవేళ ఇన్ కేస్ అదర్ స్టేట్స్ అయితే ఎంత, అన్ని డీటెయిల్స్ కూడా మీకు వీడియోలో ఉంటాయి. మీరు మళ్ళీ మా పిల్లల్ని అడిగినా కూడా వాళ్ళు సరిగ్గా అయితే మీకు రిప్లై ఇవ్వరు. జస్ట్ ఆర్డర్స్ అయితే మాత్రం పక్కాగా తీసుకుంటారు. కానీ ఇప్పుడు నేను ఏవైతే డీటెయిల్స్ చెప్తున్నానో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు వీడియోలో చక్కగా వినేయండి. ఇది శారీ నెంబర్ 1. ఇది కొంచెం డార్క్ నాచు green and normal green colour mixed లాగా వచ్చిందండి, షిబోరి స్టైల్. ఇది మనకి ఏంటంటే లేజర్ జార్జెట్ ఉంటుంది. లేజర్ జార్జెట్ అంటే మీకు తెలుసు, లాస్ట్ టైం మనం లేజర్ జార్జెట్లో 1300 1400 రూపీస్ కూడా చూసాం. శారీ కాస్ట్ని బట్టి మనకి క్లాత్ అనేది ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. మనకి ఈ రేటుకి ఇది వర్త్. అలాగే మనకి రియల్ మిర్రర్స్ కూడా యాడ్ చేశారు చూడండి. ఒక 2 లైన్స్ ఏమో స్టోన్ ఇచ్చేసి దాని లోపల మనకి రియల్ మిర్రర్ యాడ్ చేశారు. రియల్ మిర్రర్ ఉంది కదా, వెయిట్ ఎక్కువ ఉంటుందేమో అనుకుంటారేమో, వెయిట్ అయితే ఎక్కువ ఉండదు. నేను హైట్, వెయిట్ అన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. పైన మనకి 2 లైన్స్ కట్ వర్క్ వచ్చిందండి. నార్మల్ ప్లెయిన్ బోర్డర్ కాదు ఇది, కట్ వర్క్ బోర్డర్. మీకు ఇక్కడ చూస్తే అర్థమవుతుంది కదా, ఒకటేమో కొంచెం బిగ్ సైజ్, ఒకటి స్మాల్ సైజ్, మళ్ళీ బిగ్ సైజ్, అట్లా శారీ మొత్తం కూడా కట్ వర్క్ ఉంటుంది. పైన అయితే 2 లైన్స్ బోర్డర్ ఇచ్చారు. మధ్యలో అంతా కూడా మనకి మిర్రర్ వర్క్ కొంచెం హెవీగానే ఇచ్చారు. ఆ తర్వాత సెకండ్ బోర్డర్ ఏదైతే ఉందో సెకండ్ బోర్డర్ మీరు ఇన్ కేస్ కనుక స్టెప్స్ పెట్టుకుంటే ఇలా ఉంటుంది. చాలా చక్కగా ఉందండి. కొన్ని కొన్ని శారీస్ ఏంటంటే నేను ఇలా మామూలుగా పెట్టేసుకుంటాను కదా, ఇంత హైట్ లెగుస్తూ ఉంటాయి అనమాట. అంటే మళ్ళీ వాటిని మనం సెట్ చేసుకుంటూ ఉండాలి, ఇది అవసరం లేదు. చూడండి ఎంత చక్కగా నీట్గా సెట్ అయిపోయిందో. ఎడ్జ్లో కూడా మనకి కట్ వర్క్ ఉంటుంది. అలాగే కింద చూడండి, మీకు ఎంత మంచిగా ఎంత చక్కగా సెట్ అయింది అనేది అర్థమైపోతుంది. బోర్డర్ అనేది చూసినట్లయితే కింద మీకు శారీలో ఏమో కలర్స్ కొంచెం వేరేలాగా ఇచ్చారు, కింద మాత్రం సింగిల్ కలరే డార్క్ కలర్ ఉంది. ఆ డార్క్ కలర్ మీద ఈ silver colour stones and mirror అనేది చాలా బాగా కనిపిస్తుంది. ఇది మనకి పళ్ళు.
అంటే ఈ హెవీ బోర్డర్ అనేది వన్ సైడ్ మాత్రమే వస్తుంది. ఓకే, ఈ శారీలో మనకి బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజే అండి. 2 లైన్స్ బోర్డర్ అనేది మనకి ఇలా ఇచ్చారు. కట్ వర్క్ బోర్డర్ ఏమి ఇవ్వలేదు కానీ ఇలా ఇచ్చారు. అలాగే ఇంకొక విషయం చెప్పాలి, కొంతమంది సిస్టర్స్ డ్యామేజ్ అనుకుంటూ ఉంటారు. మనకి ఇక్కడేమో నార్మల్ ఉంటుంది కట్ అంచులో, అంటే ఫుల్ శారీ మనకి ఒరిజినల్గా ఎలా ఉంటుందో అది నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నా. ఆ తర్వాత ఈ కట్ వర్క్ షేప్ కనిపిస్తుంది కదా మీకు, ఈ కట్ వర్క్ షేప్ రావాలి అంటే మనకి ఒరిజినల్ ఈ క్లాత్ ఏదైతే ఉందో అది కట్ చేస్తేనే మనకి ఈ షేప్ వస్తుంది. ఇది కొంతమంది సిస్టర్స్ ఏమనుకుంటారంటే డ్యామేజ్ వచ్చింది అనుకుంటూ ఉంటారు. సో అది డ్యామేజ్ కాదు, ఆ కటింగ్ అనేది తీసుకురావాలి అంటే అక్కడ కంపల్సరీ కట్ చేయాలి. కట్ చేస్తేనే మనకి ఆ కటింగ్ వస్తుంది. ఇక్కడ వాళ్ళకి అవసరం లేదు కట్ అంచులో కాబట్టి వాళ్ళు కట్ చేయలేదు, వదిలేశారు. ఓకే, ఇదైతే టోటల్ శారీ లుక్ అండి. మంచి కలర్స్ ఉన్నాయి, ఆ కలర్స్ అన్ని కూడా మీకు మ్యాట్ మీద చూపిస్తాను. శారీ నెంబర్ 2 అండి. ఇది కూడా మనకి షేడెడ్ లాగానే వస్తుంది అనమాట, బబుల్స్ టైప్ లో ఉంటుంది మనకి శారీలో డిజైన్ అంతా కూడా. ఫస్ట్ నేను కట్టుకునే శారీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఇప్పుడు ఈ శారీ చూపిస్తాను చూడండి. ఇది navy blue colour and light blue colour combination లో వచ్చినటువంటి శారీ అనమాట. ఈ శారీస్ ఏంటి అంటే మీకు ఎప్పుడు చెప్తూనే ఉంటాను, ఫాయిల్ ప్రింట్ కానీ స్టోన్ వర్క్ శారీస్ కానీ వచ్చినప్పుడు మీరు కంపల్సరీ ఆ బ్యాక్ రివర్స్ లో ఐరన్ అయితే చేయించుకోండి అని చెప్పేసి. ఎందుకు అంటే ఇవి ఆ బ్యాక్ లో మనకి ఏదైనా అంటే గమ్ ఉంటుంది కదా అండి ఆ స్టోన్స్ కి, ఆ గమ్ కనుక ఇన్ కేస్ శారీకి క్లాత్ కి కరెక్ట్ గా అంటే క్లాత్ కి అండ్ మిర్రర్ కి కానీ స్టోన్స్ కి కానీ కరెక్ట్ గా అంటుకోకపోతే మనం ఐరన్ చేసినప్పుడు ఆ హీట్ కి అది మెల్ట్ అయ్యి కరెక్ట్ గా శారీకి ఫిక్స్ అవుతుంది. సో అందుకోసం అని చెప్పేసి నేను మిమ్మల్ని ప్రతిసారి కూడా చెప్తూ ఉంటాను, అది స్టోన్ వర్క్ కానీ ఇట్లా వచ్చినప్పుడు రివర్స్లో ఐరన్ చేయించుకోండి అని. ఇంత సన్నటి స్టోన్స్ వచ్చినప్పుడు అక్కడక్కడ ఇలా అంటుకుంటూ ఉంటాయండి, అదేం పెద్ద డ్యామేజ్ కాదు, అదేం పెద్ద ఇష్యూ కాదు, చక్కగా షైనింగ్ కనిపిస్తుంది. ఇంకా మనకి 100% అన్ని స్టోన్స్ స్టిక్ అయి ఉంటాయని నేనేం చెప్పట్లేదు. కొన్ని ఏంటంటే ఎక్స్ట్రా ఉన్నవి సరిగ్గా అంటుకొని మనం ఇట్లా చూస్తున్నప్పుడు కూడా కొన్ని ఊడిపోతూ ఉంటాయి, కాబట్టి అది కూడా ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇంత స్టోన్ వర్క్ వచ్చినప్పుడు కొన్ని కొన్ని మిస్ అయినా కానీ ఏమి ఉండదు. నేను అది కూడా క్లియర్గా లాస్ట్ టైం కూడా చెప్పాను. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ విత్ చైన్ లాగా ఒక బోర్డర్ లాగా ఇచ్చారు. ఓకే, రేటు కూడా మనకి తక్కువ రేటే ఉంటుందండి. శారీ నెంబర్ వచ్చేసి 2. శారీ నెంబర్ 3 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ కనుక మీరు కట్టుకుంటే పర్ఫెక్ట్ మ్యాచింగ్తో చాలా బాగుంటుంది, ఇలా ఉంటుందన్నమాట. ఏవైనా మీరు 2 శారీస్ కనుక తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ శారీ అయితే కనుక మీరు షిప్పింగ్ ఛార్జ్ అనేది పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి అది గుర్తుపెట్టుకుని మన ఛానల్స్కి సంబంధించి ఏవైనా 2 శారీస్ తీసుకోవడానికి ట్రై చేయండి. యాక్చువల్గా డైలీ వేర్ శారీస్లో మేము వీడియోస్ అనేది పెట్టట్లేదు, ఎందుకు అంటే దివ్య అవుట్ ఆఫ్ స్టేషన్ అనమాట. సో మళ్ళీ తను వచ్చిన తర్వాత పెడదామన్న ఉద్దేశంతో మేము స్టాప్ చేసాము. మనకి ఆర్డర్స్ తీసుకునే వాళ్ళు కూడా ఉండాలి కదా, అందుకని అనమాట. తనుంటే ఏంటంటే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా రిప్లై ఇచ్చేస్తూ ఉంటుంది మీకు.
లేనప్పుడు మళ్ళీ మేము అది అట్లా పెట్టి కస్టమర్స్ని అలా హోల్డ్ చేసి పెట్టడం ఎందుకు అన్న ఉద్దేశంతో మేము అది పెట్టట్లేదు వీడియో. ఇన్ కేస్ నాకేమాత్రం ఫ్రీ ఉన్నా సరే నేను అయితే వీడియో పెట్టి నేనే ఆర్డర్స్ తీసుకుంటాను. ఇక్కడ చూడండి, ఇది 2.5 మీటర్స్ వరకు అనుకుంటా అండి. కరెక్ట్గా నేనేం మెజర్ చేయలేదు, కానీ మనకి నడుము ఇట్లా తిరిగే వరకు కూడా మనకి ఈ stone work and mirror work ఇలా ఉంటుంది. ఓకే, ఆ తర్వాత మనకి కుచ్చిళ్ళ పార్ట్ అంతా కూడా ఇట్లా ప్లెయిన్ లో వస్తుంది. పైన ప్లెయిన్ అంటే stone work and mirror work miss అయ్యి ఇట్లా వస్తుంది. బోర్డర్ మాత్రం సేమ్ యాజ్ it is గా ఉంటుంది. Saree number 3. Saree number 4 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. టోటల్గా మనకి ఇందులో 6 కలర్స్ ఉన్నాయండి. ఈ కలర్ కాంబినేషన్ మీరు చూడొచ్చు. ఇది కొంచెం అంటే పర్టికులర్గా చూస్తే మాత్రం కలర్ వేరియేషన్ ఉంటుంది, కానీ నేను కట్టుకున్న శారీకి దీనికి నార్మల్గా ఇలా పెట్టుకుంటే మీరు కట్టుకున్న శారీనే కదా అన్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఆ వేరియేషన్ ఇక్కడ చూడొచ్చు, క్లియర్గా మీకు అర్థమవుతుంది. గ్రే కలర్కి లక్స్ గ్రీన్ కలర్ మ్యాచ్ చేశారు. 2.5 మీటర్స్ వరకు కూడా దగ్గర దగ్గరగా మనకి ఇలా ఫ్లవర్స్ ఇచ్చేసారు. ఆ తర్వాత ప్లెయిన్ అంటే బ్యాక్గ్రౌండ్ ఇదే ఉంటుంది. ఆ స్టోన్ అండ్ మిర్రర్ మిస్ చేసి ఇచ్చారు. బోర్డర్ కూడా సేమ్ యాజ్ it is గా ఉంటుంది. కట్ వర్క్ కూడా ఇచ్చారు. ఇది మనకి పళ్ళు. లైట్ వెయిట్ ఉంటుందండి. నేను అది కూడా వెయిట్ చూపించేస్తాను, ఇప్పుడే ఇప్పుడే చూపిస్తాను. ఇక్కడ మాత్రం మనకి బ్లౌజ్లో ఇలా ఇచ్చారనమాట. లేదు సింగిల్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ మీరు డిజైన్ చేయించుకుంటాను అని అన్నా కూడా మీరు అలా కూడా చేయించుకోవచ్చు. ఇప్పుడు శారీ వెయిట్ చూద్దాము. హైట్ అయితే మాత్రం నేను 5.4 ఉన్నాను కదా, నాకైతే పర్ఫెక్ట్గానే వచ్చింది. 0 ఉందా? ఇది రియల్ మిర్రర్, రేకులు కాదు. ఇదిగోండి శారీ, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఎంత ఉందో చెప్పమా, కరెక్ట్ చెప్పు.
430.
437 అంటే 440 గ్రామ్స్ మాత్రమే ఉందండి వెయిట్. నార్మల్గా మనం రెగ్యులర్గా చూసే శారీ వెయిట్ ఎంత ఉంటుందో, ఇంత హెవీ మిర్రర్స్ అండ్ ఇంత హెవీ వర్క్ వచ్చినా కానీ మనకి వెయిట్ అయితే అంతే ఉంది. సో దాన్ని బట్టి మీరు ఆలోచించి డిసైడ్ చేసుకోండి మీకు శారీ కావాలా వద్దా అనేది. ఈ మిర్రర్ వర్క్ అండ్ స్టోన్ వర్క్లో మన దగ్గర ఇంకా 2 డిజైన్స్ 2 వెరైటీస్ ఉన్నాయి. కాకపోతే అవి నెక్స్ట్ వీడియోస్లో పెడతాము, ఈ వీడియోలో అయితే పెట్టట్లేదు. ఆ రేట్స్ కూడా మనకి వేరియేషన్ ఉంటాయండి. సో మీరు చూసుకుని తీసుకోండి. నెక్స్ట్ ఇంకొకసారి చూద్దాం. శారీ నెంబర్ 5 నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి chocolate brown colour and orange colour, అక్కడక్కడ షిబోరి స్టైల్లో డిజైన్ చేశారు. అండ్ మనకి బబుల్స్ టైప్ ఆఫ్ డిజైన్ కూడా వచ్చిందండి. మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. మనకి స్టోన్స్ అనేది అక్కడక్కడ అంటుకుని ఉంటాయండి, అయినా కూడా ఏం ప్రాబ్లం లేదు. చక్కగా అది మనకి షైనింగ్ లాగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. మనకి ఇంత దగ్గర దగ్గరగా ఇంత హెవీగా ఇన్ని లక్షల స్టోన్స్ మనకి ఈ శారీ మీద ఉన్నప్పుడు అక్కడక్కడ మనకి ఉంటూ ఉంటాయి. ఓకే, ఫస్ట్ మనం పళ్ళు దగ్గర నుంచి అండ్ బ్లౌజ్ దగ్గర నుంచి చూద్దాము. ఇది మనకి పళ్ళు, ఇలా వచ్చింది పళ్ళు. ఇది మనకి blouse with 2 lines chain ఏదైతే మనం పైన బోర్డర్లో చూస్తున్నామో అలాగే ఇచ్చారు, కానీ కట్ వర్క్ అయితే ఇవ్వలేదు.
2.5 మీటర్స్ ఉంటుంది. నడుముకి ఇలా మనం బ్యాక్ ఇట్లా చుట్టుకునే వరకు, తర్వాత మనకి ఇలా వచ్చింది. స్టోన్ వర్క్ మాత్రం కంటిన్యూ అవుతుంది. Saree number 5. Saree number 6. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వకండి. ఇది మనకి grape colour and pink colour వచ్చిందండి. గ్రేప్ కలర్ ఎక్కువ కనిపిస్తుంది, పింక్ కలర్ అనేది కొంచెం తక్కువ ఉంది. అలాగే మనకున్న సర్వీస్ వచ్చేసి పోస్టల్ ఉంది అండ్ డిటిడిసి కూడా ఉందండి. పోస్టల్ అయితే మాత్రం మీరు కంపల్సరీ మెన్షన్ చేయండి ప్రతి ఆర్డర్లో కూడా. అదే డిటిడిసి అయితే మీరు చెప్పాల్సిన అవసరం లేదు, మేము ఆల్మోస్ట్ అన్ని పార్సల్స్ డిటిడిసికి వేసేస్తాము. ఇన్ కేస్ మీకు పోస్టల్ అయితే మాత్రం చెప్పండి. ఓకే, మరి చెప్పకుండా మేము మర్చిపోయాము అన్నారనుకోండి, అది డిటిడిసికి వెళ్ళి అది బుక్ అయిపోయి మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ ఆ కొరియర్ ఛార్జ్ మాకు వేస్ట్ అవుతుంది. కాబట్టి మీరు అలా కాకుండా కొంచెం మాకు చెప్పారనుకోండి, మేము కూడా నోట్ చేసుకుని మీకు కొరియర్ అనేది పోస్టల్కి పంపిస్తాము. డిటిడిసి అయితే కనుక మినిమం మనకి 5 వర్కింగ్ డేస్లో వచ్చేస్తుందండి. అదే కనుక పోస్టల్ అయితే మాత్రం మీకు 10 to 12 days అయితే పక్కాగా పడుతుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, మేము అలాగే పార్సిల్ ప్యాక్ చేసిన తర్వాత ఆ ఫోటో మీకు పెడతాం, దాని మీద ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది, దానిపైన ఒక డేట్ ఉంటుంది చూడండి. ఆ డేట్న మేము ఇక్కడ మా దగ్గర నుంచి కొరియర్ వాళ్ళకి ఇస్తాము. సో ఆ డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోవాలి. ఇవాళ ఆర్డర్ చేసుకున్నారు కదా అని ఈ రోజు నుంచి కౌంట్ చేసుకోవద్దు. మేము అవన్నీ అడ్రస్లు తీసుకుని మేము ప్యాక్ చేసి మీకు ఫొటోస్ పెట్టి మళ్ళీ అవన్నీ కౌంట్ చేసుకుని మేము పంపించేసరికి 1 డే లేట్ అవుతుంది. కాబట్టి డేట్ వేస్తాం, ఆ డేట్ నుంచి 5 వర్కింగ్ డేస్ అయితే కౌంట్ చేసుకోండి. కింద కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాం. మీ వాల్యుబుల్ కమెంట్ని తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అది కొంతమంది సిస్టర్స్కి రివ్యూ లాగా యూజ్ అవుతుంది. Love you all, thank you.